ఇక మీరు చాలా మంది కూడా చూసే ఉంటారు. నేనేమంటున్నానంటే ఇక్కడ కనబడుతున్న YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఇప్పటి వరకు తెలంగాణలో ఏం జరుగుతుంది అనేది ప్రతి అంశాన్ని కూడా చెప్పినాం, బరాబరి ముచ్చట బాజాప్తుగా చెప్పినాం. తెలంగాణలో ఒక్కొక్కడి లాగులు దడిసేలా చెప్పినాం. ఎవడైతే తొండలు దొరేస్తా అన్నాడో, ఎవడైతే పేగులు మెడలేస్తా అన్నాడో, ఎవడైతే ఇష్టానుసారంగా మాట్లాడిండో వాడి పదవి అయిపోతుంది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు తీర్పు ఇయ్యబోతున్నారు. ఇక మనం ఎదురు తిరగాలే, పోరాటం చేయాలి. సై అంటే సై అనాలి, నువ్వేందిరా అంటే నువ్వేందిరా భయ్ అనేటట్టు పోరాటం చేయాలి. హైదరాబాద్ మీద దొంగలు పడ్డరుల్లా, హైదరాబాద్ మీద కాంగ్రెస్ బీజేపీ కుట్రలు, కేంద్ర పాలిత ప్రాంతంగా మార్చే పన్నాగాలు. మన హైదరాబాద్ను మనకు కాకుండా ఎవరన్నా చేస్తున్నాడా అంటే బరాబర్ చేస్తున్నాడు. మన హైదరాబాదు మనకు కాకుండా మన హైదరాబాద్ను కేంద్ర పాలిత ప్రాంతంగా అంటే రాష్ట్రం యొక్క హక్కులు కోల్పోయి కేంద్రంలోకి మనం పోతే తర్వాత ఏంది, ఇప్పుడు చిప్ప చేతి పట్టుకున్నాం, తర్వాత ఏం చేయాలంటే ఇట్లా అమ్మా అయ్యా అని అడుక్కునే బతకత్తది. ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తామని చెప్తున్న రెండు జాతీయ పార్టీలకు ఓటు వేస్తే సిగ్గు శరం ఇజ్జత్ మానం పోతుంది. ఈ సన్నాసులు ఈ దొంగలు కలిసి మన హైదరాబాద్ను ఆగం చేస్తారట, దేశానికి రెండో రాజధానిగా చేస్తారట, దేశానికి రెండో రాజధానిగా హైదరాబాదును చేస్తారట. ఇయో గిట్ల నా తెచ్చుకున్న తెలంగాణలో 1200 మంది విద్యార్థుల బలిదానంతోని, 600 మంది 1969లో బలిదానాలతోని, అక్రమ కేసులతోని ఒక తరం తమ జీవితాన్ని కోల్పోయి అనేక మంది కేసుల పాలైపోయిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఒక ముఖ్యమంత్రి తన విజన్తో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో చేసి చూపించిన ఘనత కేసీఆర్. అలాంటి వ్యక్తి పదవి దిగిపోగానే అక్కడ నాగార్జున సాగర్ కు సంబంధించి, శ్రీశైలం డ్యామ్ కు సంబంధించి నీళ్ళు ఏమైపోతున్నాయో తెలియట్లేదు. ఇంకో పక్కన నీటి వాటాలు ఏమైపోయినాయో తెలియదు. ఇంకో పక్కన హైదరాబాద్ మీద కుట్రలు జరుగుతున్నాయి. ఇట్లా చెప్పుకుంటా పోతే ఒకటా రెండా, ఆఖరికి తెలంగాణలో ఉన్న సింగరేణిని కూడా ప్రైవేట్ పరం చేసే యోచనలో ఉన్నారు. కేసీఆర్ ఉంటే ఇవన్నీ జరగనిచ్చుడా? ప్రాణాన్ని అడ్డుపెట్టైనా ఈ తెలంగాణను కాపాడేటోడు. ఇక ఇప్పటికి కూడా అర్థం కాకపోతే మనమేం చేస్తాం బిడ్డలారా? ఓ తెలంగాణ బిడ్డ, ఓ యువత, ఓ తండ్రి, ఓ అమ్మ, ఓ అక్క చెల్లి అందరూ గుర్తుపెట్టుకోరి, కారు గుర్తుకు ఓటేయపోతే జరగబోయే నష్టం ఇదే. నీ బిడ్డలకు ఉపాధి కాదు, గడ్డు కాలం వస్తుంది. కేంద్రపాలిత ప్రాంతమట. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కరెక్టే ఉన్నారు, కానీ నాయకత్వంలో లోపాలు వచ్చినాయి. మంత్రుల మోహకాలలో అహంకార భావం పెరిగింది. ఇట్లా ఇగో ఇట్లా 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 ఒక్కొక్కడు ఆడితే తూడితే అంటే ఇగో ఇట్లా ఏం రో ఇగో ఇట్లా వచ్చింది. నేను చెప్తున్నా కదా, అహంకారం, బలుపు ఇవన్నీ వచ్చినాయి, చాలా మందికి వచ్చింది. నిండుకుండా ఇంకిపోయింది, కరువు మళ్ళీ తిరగబడ్డది, ఊరి చెరువు ఎండిపోయింది, చేను చిలక బీడుబడింది, రైతు బతుకు కూలబడింది. గుర్తుపెట్టుకోరి, తీర్పు అంటే ఎట్లుండాలి ఇయ్యాల? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 17 స్థానాలకు 17 మనం వేస్తే మళ్ళా ఒక్కొక్కడి లాగుల తొండలు దొర్రాలి మనం వేసే ఓటును. తెలంగాణ కోసం యుద్ధం, ప్రజలు సిద్ధం, కేసీఆర్ రణ నినాదం ఇది కదా కేసీఆర్ కోసం వచ్చే ప్రజలు. కేసీఆర్ ఎక్కడున్నా కేసీఆర్ రా, సింహం ఎక్కడున్నా సింహమే. తూటాలకు లాఠీలకు భయపడ్డ చరిత్ర తెలంగాణది కాదు, ఎవడొచ్చినా ఎదిరించే చరిత్ర ఈ తెలంగాణ గడ్డ.